చూసారా బౌల్లో ఏముందో? ఈరోజు నేను మీకు గోంగూర పులుసు కర్రీ రెడీ చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి చూసేద్దాం, వచ్చేయండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు మీకు పుల్ల పుల్లగా హెల్దీగా ఒక గోంగూర కర్రీ చేసి చూపిస్తున్నా. దానికి కావాల్సినవి చూసేయండి. గోంగూర లేతది ఒక నాలుగైదు కట్టలు, నేనైతే ఒక ఐదు కట్టలు తీసుకున్నా. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కూడా ఎక్కువే వేసుకోవాలి. కరివేపాకు, ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. గోంగూరలో టమాటాలు ఏంటా అనుకుంటున్నారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ ఒకటి పెద్దది కట్ చేసి పెట్టుకున్న, పెద్ద పెద్ద ముక్కలు. పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేసుకున్న, పెద్దయ్యే పచ్చిమిర్చి కూడా. కారము, పసుపు, ఆయిల్. దీన్ని తర్వాత పోపేసుకుందాం. అప్పుడు ఏమేమి వేస్తున్నానో చూసేద్దరు, వచ్చేసేయండి, చూసేద్దాం కర్రీ చేయడం. ముందుగా మనం ఈ గోంగూర, టమాటా ఇవన్నీ వేసి ఉడకబెట్టుకోవాలి. చూసేయండి ఎలా వేస్తానో. ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేద్దాం. ముందు మనం గోంగూర ఉడకబెట్టేసుకోవాలి. టమాటా వేసేసుకున్న అందులో తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసా, పచ్చిమిర్చి. ఇప్పుడు గోంగూర వేసేద్దాం. ఇది పులుపు ఇష్టపడే వాళ్ళకు మాత్రం చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తినాలనుకునే వాళ్ళకి ఆ టమాటా ఫ్లేవర్ ఆ గోంగూరతో కలిసినప్పుడు అదొకలాంటి టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర వేసేసా, పచ్చిమిర్చి ఎక్కువ వేసా అండి, కాబట్టి కారం కొంచెం చూసి వేసుకుందాం. కొంచెం పసుపు, కారం, పులుపుకి కారం ఎక్కువే పడుతుంది కదా, నేను ఒక స్పూనున్నర కారం వేసా. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నా, కొత్తిమీర వేసేసా. కరివేపాకు. ఇదంతా బాగా ఉడకనివ్వాలి. అన్నీ వేసేసా, పొయ్యి మీద పెట్టేద్దాం, వచ్చేయండి. కుండలో అన్నీ వేసేసా కదా. ఇప్పుడు కొంచెం టమాటాలు ఉల్లిపాయలు ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నా. మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వాలి. గోంగూర టమాటా మొత్తం బాగా ఉడకాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికినాక చూసుకుందామండి. గోంగూర ఉడకడం స్టార్ట్ అయింది. ఒకసారి కలుపుకుందాం. అంతా బాగా ఉడుకుతుంది కలిపితే.
ఈ టమాటా, ఉల్లిపాయలు, గోంగూర మొత్తం మెత్తగా ఉడికిపోవాలి. గోంగూర కూడా బాగా వాడుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే గోంగూర ఐరన్ కదా. మనం వాతం వాతం అని అవాయిడ్ చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని కూరలు. అవి బాగా రెగ్యులర్గా తింటేనే అలా అనుకోవచ్చు. మనం ఎప్పుడో వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారో తింటాం కాబట్టి అలా ఏముండదు. ఏదన్నా మెడిసిన్ వాడే వాళ్ళు అవాయిడ్ చేయండి, నార్మల్ వాళ్ళు గోంగూర తినటానికే చూడండి. ఇంకాసేపు మూత పెట్టేద్దాం, అది మంచిగా దగ్గరకు ఉడికిపోవాలి. ఒక టూ మినిట్స్ అయిందండి మనం పెట్టి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇది ఇంకొంచెం ఉడకాలి. నేను స్టార్టింగ్లో ఉప్పు ఏమి వేయలేదు, ఇప్పుడు వేసుకుంటా. నేను గల్లుప్పు వేస్తున్నా. ఇలా ఇగురు కూరలు అలాంటి వాటికి గల్లుప్పు వాడుతూ ఉండండి, అది ఎలాగైనా కూరలో కరిగిపోద్ది. ఫ్రైలు అలాంటి వాటికంటే ఎలాగో సాల్ట్ వాడడం తప్పదు. బాగా కొత్తిమీర స్మెల్, ఆ గోంగూర స్మెల్, కొత్తిమీరకి గోంగూరకి చాలా కాంబినేషన్ బాగుంటుంది. ఇంకాసేపు ఉడకబెట్టుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. కర్రీ ఎలా ఉందో చూసేద్దాం ఒకసారి. దగ్గరికి వచ్చేసింది. ఇంక ఇలా ఉడికితే చాలండి. బాగా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆ ఫ్లేవర్స్ ఎంత బాగా మంచి స్మెల్ వస్తుంది ఉడుకుతుంటే అసలుకి. చాలండి, ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు వేసేసుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేశానండి, అయినా సరే అది ఎలా ఉడుకుతుందో చూడండి కుండ వేడికి. ఇది పక్కన పెట్టేసి వేరే దాంట్లో పోపు వేసుకుందాం. పోపు వేసుకోవడానికి వేరే కడాయి పెట్టేసుకున్నా, స్టవ్ ముట్టించేసుకున్నా. ఇది పోపులో కూడా కొంచెం ఉడకాలి, అందుకనే కొంచెం పెద్దదే పెట్టా. కడాయి వేడైపోయింది, ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైపోయింది. నేను ముందుగా ఇందులో మన చల్లమిరపకాయలు వేసుకుంటున్నా తాలింపులో. ఎండుమిరపకాయల బదులు చల్లమిరపకాయలు అనమాట. ఈ మిరపకాయలు కూడా తింటుంటే దాంట్లో నంచుకొని చాలా బాగుంటాయి. ఆ పులుపంతా పీల్చేసుకొని చాలా టేస్ట్ ఉంటాయి చల్లమిరపకాయలు అలా తింటుంటే.
ఈ చల్లమిరపకాయలు కొంచెం వేగుతున్నాయి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు వేసుకున్నా. ఆవాలు కొంచెం చిటపట్లాడాలి. ఆవాలు కొంచెం చిటపట్లాడాయండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పప్పులు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటాయి ఇందులో. జీలకర్ర, ఇవి కాస్త వేగాలి. ఆ చల్లమిరపకాయల ఫ్లేవర్ ఆయిల్లో కలిసి భలే స్మెల్ వస్తుందండి. ఈ పప్పులు కొంచెం వేగిపోయినాయి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు చితకొట్టి పెట్టుకున్నా, అవి వేసేసా. ఈ వెల్లుల్లి కూడా బాగా వేగాలి. ఉల్లిపాయలు వేసేసానండి. కరివేపాకు కూడా వేసేసా. ఇది కొంచెం వేగాలి. చూసారా, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎరుపు రంగు వచ్చేసినాయి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు మెంతిపిండి, కొంచెం ఇంగు వేద్దాం. పులుసు కర్రీస్కి ఇంగువ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంగు వేసాక మనం ఇంకా ఎక్కువ వేయించకూడదు, ఇంగువ మాడు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టుకున్న గోంగూర టమాటా ఉంది కదా, అది వేసేద్దాం. ఈ తాలింపుతో దీన్ని కాసేపు మగ్గనివ్వాలి. ఆ తాలింపు ఫ్లేవర్ మొత్తం ఆ గోంగూరకు పట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ దాన్ని వేగనిద్దాం. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా వేగితే సరిపోతుంది. మగ్గితే, వేగితే కాదండి. ఒకవేళ మీకు కారం ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే మనం ఇందాక పోపు వేసుకున్నాం కదా, ఆ పోపులో కారం వేసేసుకొని కాసేపు వే వేయించేస్తే పచ్చివాసన పోతుంది. అలా కూడా కారం కలిపేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఉన్నప్పుడు కూడా కారం వేసేసుకోవచ్చు మనం. అలా ఆయిల్లో వేగితే కారం కలర్ ఇంకా బాగా వస్తుంది కదా, అందుకని ఆయిల్లోనే వేగనివ్వండి. నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఒక టూ మినిట్స్ ఇలా మగ్గబెట్టుకుంటా. తాలింపులో గోంగూర బాగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని కర్రీ డిష్లో తీసేసుకుందాం.
చూసారా, ఎమ్మి ఎమ్మి గోంగూర పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది కొత్త వంటకం ఏం కాదండి, అప్పట్లో ఇలా చేసుకొని తినేవారు. జొన్నన్నము అవి తినేవారు కదా, వాటిలో కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొర్రలు అలాంటి రైస్ కూడా తింటున్నాం కదా, వాటిలో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది కదా. ఓకేనండి, ఉంటానండి.